రామాయణంలో శివధనుస్సుని శ్రీరాముడు విరిచాడు. శ్రీకృష్ణావతారంలో ఉన్న కృష్ణుడు కూడా అలాంటి ధనుస్సును విరిచే ఘట్టం ఒకటుంది. రామావతారంలో సీతా స్వయంవరం కోసం, శ్రీకృష్ణావతారంలో కంస సంహారం కోసం ధనుర్భంగాలు జరిగాయి. మధురలో తిరుగుతూ ధనుర్యాగం జరిగే చోటకు బలరామకృష్ణులు వచ్చారు. ఇంద్రశక్తితో అత్యంత శక్తివంతమైన ధనుస్సు కంసుడి ఇంట తరాలుగా ఉంది. ఆ ధనుస్సుకి కంసుడు యాగాలు చేస్తుంటాడు. ఆ ధనుస్సుని సంధించటం ఆ ఇంద్రుడికి తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు. అలాంటి ధనుస్సు దగ్గరకు శ్రీకృష్ణుడు వెళ్లాడు. అలవోకగా ఆ ధనుస్సును ఎత్తి వింటి నారి బిగించాడు. వెంటనే ఆ ధనస్సును విరిచేశాడు. ధనుస్సు లేదు కాబట్టి ధనుర్యాగమూ లేదు. ఆ విల్లు విరవడం అంటే యుద్ధానికి సై అనడమే. ఆ ధనుస్సుకి కాపలా కాస్తున్న యోధులు బలరామకృష్ణులపై దాడి చేశారు. వారందరినీ నిమిషాల్లో సంహరించారు. దేవతలు కూడా సంధించలేని ఆ ధనస్సుని పన్నెండేళ్ల ఒక బాలుడు విరిచాడు అని తెలియగానే కంసుడు భయపడ్డాడు. అతను బాలుడు కాదని, తన మృత్యువేనని కంసుడికి అర్థమైపోయింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.